హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కాకపోతే కొంచెం కోల్డ్ ఉంది, బట్ it's okay. ఈరోజైతే మీతో ఒక విషయం చెప్పాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. వెరీ ఇంపార్టెంట్ అండి. ఎలా ఏదైనా బుక్ చూస్ చేసుకునేటప్పుడు మనమైతే చూసుకొని తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది కదండి. దాంట్లో మనం ఏం చెక్ చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి అని చెప్పేసి నేను ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుందండి. నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక హిస్టరీ బుక్ అయితే తీసుకోండి. హిస్టరీ బుక్ అయినా ఏదైనా సరే అండి, మనం తీసుకున్నప్పుడు ఎంసీక్యూస్ అయితే ఉండేలా చూసుకొని తీసుకోవాలండి. ఏదైనా చా చాప్టర్ అయిపోగానే వెంటనే మనకి ఎంసీక్యూస్ అనేవి వస్తే మనం చదువుకోవడానికి, అలాగే చదువుకున్నది గుర్తుపెట్టుకొని మనం ఎంతవరకు చదివాము, ఎంతవరకు గుర్తుపెట్టుకున్నాము అనేది మనకి ఎంసీక్యూస్ చేస్తే తెలిసిపోతుందండి. అలాగే ఎంసీక్యూస్ చేస్తూ కూడా మనం అనే మనము చాప్టర్ అనేది కంప్లీట్ చేయడం అయితే జరుగుతుందండి. ఎంసీక్యూస్ చూస్తూ చూస్తూ కూడా మనము చాప్టర్ అనేది ఏవేవి ఇంపార్టెంట్, ఏవేవి ఇంపార్టెంట్ కాదని చెప్పేసి మనకు తెలిసిపోతుంది. ఆల్మోస్ట్ నా నేను తీసుకున్న బుక్స్లో అయితే ఆల్మోస్ట్ అన్నిట్లలో నాకు ఎంసీక్యూస్ ఉన్న బుక్సే ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ విజేత కానీ అండ్ తెలుగు అకాడమీ కానీ ఇలాంటి బుక్స్ అయితే ఉంటాయండి. చాలామంది అయితే చాలా వరకు అయితే ఎంసీక్యూస్ ఉన్న బుక్స్ అయితే దొరుకుతాయండి. మనము ఎంసీక్యూస్ ఉన్న బుక్స్ మాత్రమే చూస్ చేసుకొని తీసుకొని చదివితే బాగుంటుందండి. ఎందుకంటే మనం ఎంత చదివినా సరే చదువుకుంటూ పోతే మనకు ఏదైతే గుర్తుకుండదండి. నాకు నాకు తెలుసు, నేను గమనించిన విషయమే. చాలా వరకు నేను చూసానండి. బుక్స్ అయితే నేను చదువుతూ పోతాను, కానీ మనకి ఎండింగ్కి వచ్చేసరికి తెలియదండి ఏం చదివాము ఏంటి అనేసి, ఎంతవరకు గుర్తుకునేది అనేది కూడా మనకి తెలియదండి. మనకి ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఇంకా మనం ఎలా ఎంసీక్యూస్ అనేవి చూడాలి, ఎంసీక్యూస్ చూస్తేనే మనకి ఏం చదివామనేది తెలుస్తుందండి. ప్రతి బుక్లో ఎంసీక్యూస్ ఉన్న బుక్స్ అయితే తీసుకొని చూస్ చేసుకొని సెల్ఫ్ స్టడీ చేసుకునే వాళ్ళకైతే ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి బుక్స్ అనేవి ఇదిగో ఇలా అయితే మనకి బుక్స్ అయితే ఉంటాయండి. ఇలా చూస్ చేసుకొని మనం ఒక చాప్టర్ కంప్లీట్ చేయగానే ఇలా ఎంసీక్యూస్ ఉన్న బుక్స్ తీసుకొని ఒకసారి ఎంసీక్యూస్ అన్నీ చేస్తే మనకి అర్థమవుతుందండి. ఏవైతే మనము చేయలేకపోతున్నామో, ఎక్కడైతే మనం ఆగిపోతున్నామో మళ్ళీ రిటర్న్ వెళ్ళి మనము ఎంసీక్యూస్ చేస్తూనే చాప్టర్ అనేది కంప్లీట్ చేయవచ్చండి. మోడర్న్ ఇండియా అయితే స్టార్ట్ చేశానని చెప్పాను కదండి. ఇప్పటికైతే మోడర్న్ ఇండియా అయితే కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ అవుతుంది నేను స్టార్ట్ చేసి, ఇప్పటికైతే కంప్లీట్ చేయగలిగాను నాకున్న టైంలో. ఇండివిజువల్గా ఉన్న వాళ్ళైతే ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేయగలరో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.